అండి, ఇవాళ మనం మాట్లాడుకునేది మంత్రులు, ఆంధ్రప్రదేశ్ మంత్రులు. ఆల్రెడీ మనం పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటిపారుదల, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక మంత్రి కింద పవన్ కళ్యాణ్ గారు ఉంటారని నిన్నే మనం వీడియో చేసాం, అదే కరెక్ట్ అయింది. అలాగే IT శాఖ మంత్రి కింద లోకేష్ గారు ఉంటారన్నాం. అలాగే విద్య అండ్ IT శాఖ మంత్రి కింద లోకేష్ గారు ఉన్నారు. అండ్ అచ్చెన్నాయుడు గారు వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశు సంవర్ధన, పాడి అభివృద్ధి శాఖ మంత్రి కింద ఆయన ఉన్నారు. గనులు, భూగర్భ బర్కారీ శాఖ మంత్రి కింద కొల్లు రవీంద్ర గారు రవీంద్ర గారు ఉన్నారు. అలాగే నా నాదెండ్ల మనోహర్ గారు ఆహార పౌర సరఫరా వినియోగదారుల శాఖ కింద నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. అట్లనే పురపాలక పట్టణాభివృద్ధి లాస్ట్ టైం చేశారు కదా నారాయణ గారు, ఆ శాఖ ఉన్నారు. అలాగే వంగలపూడి అనిత గారు హోం విపత్తు నిర్వహణ హోంశాఖ వంగలపూడి వనిత గారికి ఇచ్చారు. అలాగే ఆరోగ్యం, కుటుంబం సంక్షేమం, వైద్యం, విద్య సత్యకుమార్ యాదవ్ గారికి ఇచ్చారు. అలాగే రామానాయుడు గారికి జల వనరులు అభివృద్ధి, అలాగే లా జస్టిస్ మైనార్టీ సంక్షేమం కింద ఫరూక్ గారికి ఇచ్చారు. రామనారాయణ రెడ్డి గారికి దేవాదాయ శాఖ మంత్రి కింద ఇచ్చారు. పుయ్యవోలు కేశవ్ గారికి ఆర్థిక అండ్ వాణిజ్య పన్నులు అండ్ వ్యవహారాలు శాఖ మంత్రి పుయ్యవోలు కేశవ్ గారికి ఇచ్చారు. అనగాని సత్యప్రసాద్ గారికి రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి కింద ఇచ్చారు. అలాగే కొలుసు పార్థసారథి గారికి గృహ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కింద ఇచ్చారు. అలాగే బాల వీరాంజనేయ స్వామి గారికి సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధులు సంక్షేమం, సచివాలయం, విలేజ్ వాలంటరీ. అలాగే గొట్టిపాటిరావు గారికి విద్యుత్ శాఖ మంత్రి కింద ఇచ్చారు. పర్యాటక అండ్ సాంస్కృతిక సినిమా సంబంధించింది జనసేనకి ఇచ్చారు కందుల దుర్గేష్ గారికి. అలాగే జి సంధ్యారాణి గారు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి కింద ఆమెకి ఇచ్చారు. అట్లాగే బీసీ జనార్దన్ రెడ్డి గారు రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు శాఖ మంత్రి కింద ఇచ్చారు. అలాగే టీజీ భరత్ గారు పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి మంత్రి కింద ఇచ్చారు. అలాగే ఎస్ సవిత గారు బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనకబడిన వర్గాలు సంక్షేమం, handloom and textiles and S Savitha గారికి ఇచ్చారు. అలాగే కార్మిక, కర్మాగార అండ్ బాయిలర్ వైద్య బీమా సేవలు వాసంశెట్టి సుభాష్ గారికి ఇచ్చారు. అలాగే కొండపల్లి శ్రీనివాసరావు గారికి ఎన్ఆర్ఐ సాధికారక సంబంధాలు, ఎంఎస్ఎంఈ సెర్చ్ సంబంధాలు ఇచ్చారు. అలాగే రాంప్రసాద్ రెడ్డి గారికి రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రిగా ఇచ్చారు. ఈ శాఖలో ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గర కొన్ని శాఖలు పెట్టుకున్నారు. ఆయన పెట్టుకున్న శాఖలు శాంతి భద్రతలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, ఇతర మంత్రులు కేటాయించిన శాఖలు. అంటే ఇంకొక మంత్రి ఉంది కదా, ఆ మంత్రికి ఈ ప్రమాణ స్వీకారం ఎప్పుడవుతే ఆ కొన్ని శాఖలు ఇచ్చే అవకాశం ఉంది. ఇలా అయితే మొత్తానికి ట్వంటీ ఫైవ్ నెంబర్స్ అయ్యారు. అలాగే స్పీకర్ కింద త్రిబుల్ ఆర్ గారు ఉంటారా, లేకపోతే అయ్యన్న పాత్రుడు పాత్రుడు గారు ఉంటారా, వేచి చూడాలి. అలాగే అశోక్ గజపతిరాజు గారు గవర్నర్ గారు అంటున్నారు. అలాగే యనమల రా రామకృష్ణ గారు కూడా గవర్నర్ అంటున్నారు. మనం వేచి చూడాలి, ఏమవుతుందో చూడాలి.